హలో అండి, ఈరోజు గోధుమ రవ్వతోటి పాయసం. అది చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మ కమ్మగా తీయగా. రైస్ తోటి వద్దు అనుకునే వాళ్ళకి, సగ్గుబియ్యంతో వద్దు అనుకునే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. ఎర్ర గోధుమ రవ్వ ఒక కప్పు, అలాగే వేయించిన పెసరపప్పు కమ్మగా వేయించాలి. పెసరపప్పు వేయించితేనే మీకు కమ్మని రుచి వస్తుంది, లేదంటే మామూలుగా వేసుకోండి. ఇలా ఒకసారి బాగా కడిగేసుకుని ఒక అరగంట సేపు నాననివ్వండి. కడిగి మళ్ళీ మంచినీళ్ళు పోసి ఒక కప్పు నీళ్ళు, గుర్తుపెట్టుకోండి, నీళ్ళు కప్పు నీళ్ళు పోసుకోండి. మీరు ఇది అరగంట నానిన తర్వాత కుక్కర్లో ఈజీగా చేసుకునే పద్ధతే నేను చెప్తున్నాను. ఇది మొత్తం పోసేసి దేనితోటైతే మీరు గోధుమ రవ్వ తీసుకున్నారో దాంతో ఒకటి నీళ్లు పోసాం, మూడు చిక్కటి పాలు, అంటే నాలుగు నాలుగు అయిందనమాట. అంటే మీరు యాలక పొడి వేసుకునేటట్టయితే వేయొద్దు, యాలక పొడి అందుబాటులో లేనప్పుడు ఇలా యాలక్కాయలు వేసుకోండి. ఇలా కుక్కర్ పెట్టేసేసి ఒక పెద్ద విజిలు, ఒకటి చిన్న విజిల్ రానివ్వండి. ఈలోగా కొంచెం నెయ్యి వేసి జీడిపప్పు, కిస్మిస్, మీకు డ్రై ఫ్రూట్స్ ఏ ఉంటే అవి, ఏవి ఇష్టంగా ఉంటే అవి వేయించేసి దోరగా తీసి పక్కన పెట్టుకోండి. ఇవి కొంచెం ఏగిపోయిన తర్వాత కిస్మిస్లు కూడా వేయించేసుకుందాం. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎనిమిది స్పూన్లు మీరు గోధుమ రవ్వ తీసుకుంటే ఒక్క స్పూన్ పెసరపప్పు అంతే. అంటే అంతకంటే ఎక్కువ వేస్తే గట్టిగా వస్తుంది పాయసం పెసరపప్పు ఎక్కువైతే. అలా అని వేయకపోతే అంత రుచి రాదు, అది మీ ఇష్టం. ఏ పెసరపప్పు ఎక్కువ వేస్తే కనుక కొలతలు కొంచెం మారతాయి. ఒక కప్పు ఏ కప్పుతో తీసుకున్నారో గోధుమ రవ్వ దాంతో కప్పున్నర తరిగిన బెల్లం వేసేసుకుని కొంచెం నీళ్ళు, చాలా కొంచెం నీళ్ళు, అంటే జస్ట్ కరిగి బెల్లం కరిగి మెల్ట్ అయ్యి కొంచెం అలా ఉంటే చాలు. అలా అని పాకాలు గీకాలు దానికి ఏం కొలతలు ఏమి ఉండదు, ఇలా అయిపోతే చాలండి. ఒక పొంగు అలా రెండు పొంగులు రానిచ్చేసి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇది పూర్తిగా చల్లారాలి. బెల్లం పాకం చల్లారితేనే మీకు పాయసంలో వేసినప్పుడు ఇది విరిగిపోకుండా వస్తుంది. చల్లారకుండా వేస్తే మాత్రం అవ్వదు. అది అయిపోయింది చూసారుగా, చక్కగా ఉడికింది, ఎక్కడా అడుగంటలేదు. మీ కుక్కర్ పరిస్థితిని బట్టి పెట్టండి. ఇలా లూజ్ లూజ్గానే ఉంటుంది, లూజ్గానే ఉండాలి. ఇప్పుడు మనం బెల్లం పాకం వేసుకుందాం. గట్టి అయిపోయింది అనుకోండి, అప్పుడు పాలు వేసుకోండి ఇంకొంచెం. ఇలా మొత్తం అవన్నీ తీసేసి, యాలకులన్నీ తీసేసి ఈ పా పాకం అంతా మొత్తం పోసేసి పచ్చి కొబ్బరి తురుము ఒక అరకప్పు వేసుకోండి. అరకప్పు వేసుకుంటే మంచి టేస్ట్ వచ్చి బాగుంటుంది. అది ముదురు కొబ్బరి కాకుండా ఉంటే బాగుంటుందండి, పిప్పి పిప్పిగా ఉంటుంది. ముదురు కొబ్బరి అయితే దానిలో ఎక్కువ పాల శాతం ఉండదు, ఆయిల్ శాతం ఉంటుంది. చాలా చిటికెడు అంత ఉప్పు, చిటికెడు ఎక్కువ వేయొద్దు, అది మీకు ఇష్టం లేకపోతే తీసేయండి. ఇలా ఈ ఫ్రూట్స్ అన్నీ వేసేసి, డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకుని కొంచెం నెయ్యి, కమ్మని నెయ్యి వేసుకొని మొత్తం కలిపితే భలే ఉంటుందండి టేస్ట్. అసలు ఆ చిన్న చంటి పిల్లలు కూడా తినేస్తారు, ఎక్కడ నవలాల్సిన పని కూడా లేదు. మెత్త మెత్తగా హాయిగా తీయగా కమ్మని రుచితోటి చాలా బాగుంటుంది. చాలామంది రైస్తో పాయసం వద్దు, రైస్ వాడద్దు, సగ్గుబియ్యం వద్దు అనుకునే వాళ్ళకి ఇది చాలా హెల్తీగా ఉంటుంది. అలాగే గోధుమ రవ్వ మంచిది కూడా ఆరోగ్యానికి. ట్రై చేయండి, చాలా బాగుంటుంది.